అవార్డ్ ఫంక్షన్లో లక్ష్మి ప్రాణాలు తీయాలని చెప్పి మనీషా సరయుకి చెబుతూ ఉంటుంది. సడన్గా ప్లాన్ ఎందుకు చేంజ్ చేసావని చెప్పి సరియు అంటూ ఉంటే, అది నా మిత్రను నా నుండి వేరు చేయాలని చూస్తుంది. మిత్ర కూడా మెల్లిమెల్లిగా దానికి దగ్గర అవుతున్నాడు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అవార్డ్ ఫంక్షన్కి వచ్చే ముందే ఆ లక్ష్మి కిడ్నాప్ అవ్వాలి. కిడ్నాప్ అయిన తర్వాత ఆ లక్ష్మిని లేపేయమని రౌడీలకు చెప్పు అని, ఎంత ఖర్చైనా పర్వాలేదని మనీషా సరయుకి చెప్పడంతో సరియు రౌడీలకు ఫోన్ చేసి కిడ్నాప్ తర్వాత ఆ లక్ష్మిని చంపేయండి అని అంటూ ఉంటుంది. ఏంటి మర్డర్ చేయాలా? మర్డర్ అంటే చాలా ఖర్చు అవుతుంది మేడం అని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటారు. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు నేను ఇస్తాను అని చెప్పి సరియు అంటూ ఉంటే, ఇక సరియు వాళ్ళ మేనేజర్ ఏంటి మేడం మర్డర్ చేయమని చెప్తున్నారు, ఇలా అయితే మీరు రిస్క్లో పడినట్టే కదా, మీరు ఇరుక్కుపోతారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో సరియు ఇరుక్కుపోయేది నేను కాదు, ఆ మనీషా. రౌడీలకు డబ్బులు కూడా మనీషా అకౌంట్లో నుంచే నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. కాబట్టి తర్వాత ఏదైనా అటు ఇటు అయ్యి ఆ రౌడీలు పోలీసులకు దొరికినా కూడా నాకు ఎటువంటి నష్టం ఉండదు, ఆ మనీషానే ఇరుక్కుపోతుంది అని చెప్పి, ఒకవేళ ఆ రౌడీలు అనుకున్నది చేస్తే లక్ష్మి పతనం అవుతుంది. అప్పుడు మిత్ర కూడా డిప్రెషన్కి గురవుతాడు. కాబట్టి ఈజీగా నేను నా చైర్మన్ సీట్ని సంపాదించుకోవచ్చు. ఒకవేళ అలా కాకుండా లక్ష్మి ఎస్కేప్ అయినా కూడా ఆ మనీషానే ఇరుక్కుపోతుందని చెప్పి రెండు వైపులా ఆలోచించుకుంటే నేను సేఫ్గానే ఉన్నట్టు కదా అని సరియు అంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి కోసం అని చెప్పి మిత్ర ఒక అందమైన చీరను తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక లక్ష్మికి ఆ చీర ఎలా ఇవ్వాలా అని చెప్పి తన షర్టు వెనకాల దాచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటే అది చూసిన మనీష, ఇదేంటి మిత్ర షర్టు వెనకాల ఏదో ఎత్తుగా కనిపిస్తుంది, ఏం దాస్తున్నావని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మనీష అని చెప్పి మిత్ర అలా సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే వివేక్ మిత్రని గట్టిగా పట్టుకుంటాడు. ఆగన్నయ్య, షర్టు వెనకాల ఏదో దాస్తున్నావు కదా, మరి ఏమీ లేదని ఎందుకంటున్నావు, ఏది ఒకసారి నన్ను చూడనివ్వు అని చెప్పి వివేక్ బలవంతంగా మిత్ర వద్దు వద్దు అంటున్నా కూడా తన షర్టు వెనకాల దాచుకున్న ఆ బాక్స్ని బయటకు తీస్తాడు. ఏంటి బాక్స్ అని చెప్పి అలా వివేక్ లాగుతూ ఉంటే అనుకోకుండా ఆ బాక్స్లో ఉన్న చీర కింద పడిపోతుంది. వదిన కోసం చీర తీసుకొచ్చావన్నమాట అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. దాంతో మనీషా ఆ చీరని లాక్కుంటూ, మిత్ర ఈ చీర నువ్వు నా కోసమే తీసుకొచ్చావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, లేదు మనీషా సారీ, కావాలంటే నీకు వేరొక చీరను కొనిస్తాను, ఆ చీర నేను తీసుకొచ్చింది లక్ష్మి కోసం అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో వివేక్ ఎంతగానో ఆనందపడిపోతూ, వదిన నువ్వు త్వరగా రావాలి, అన్నయ్య నీ కోసం చీర తీసుకువచ్చాడు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. లక్ష్మి కిందకి వస్తుంది. ఇక కిందకి వచ్చిన తర్వాత మిత్రతో, అన్నయ్య నువ్వే నీ చేతులతో స్వయంగా వదినకు ఆ చీరివ్వు అని అంటూ ఉంటే మిత్ర సిగ్గుపడుతూ ఆ చీరను లక్ష్మి చేతిలో పెడతాడు. ఇక లక్ష్మి ఆ చీరను చూస్తూ, చీర చాలా బాగుందండి, ఇది నా ఫేవరెట్ కలర్ కూడా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జయదేవ్ కూడా ఆనందపడిపోతూ, రే మిత్ర, మొత్తానికైతే ఇన్ని రోజులకు నీ పెళ్ళానికి చీర తీసుకురావాలన్న బుద్ధి నీలో కలిగింది. మిమ్మల్ని ఎలాగైతే చూడాలని నేను ఆశపడ్డానో ఇప్పుడు మీరిద్దరూ అలాగే ఉన్నారు అని చెప్పి మనసులో అనుకొని, అమ్మ లక్ష్మి నీకు చీర నచ్చింది కాబట్టి ఇప్పుడు అవార్డ్ ఫంక్షన్కి నువ్వు ఇదే చీర కట్టుకుంటే చాలా బాగుంటుందమ్మా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అవును మామయ్య, నేను ఇప్పుడు ఈ చీర కట్టుకుని అవార్డ్ ఫంక్షన్కి వస్తాను అని చెప్పి లక్ష్మి రెడీ అవ్వడం కోసమని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న మనీషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. What is this మిత్ర, నువ్వు నా కోసం తీసుకురాకుండా ఆ లక్ష్మి కోసం చీర తీసుకురావడం ఏంటి అని చెప్పి గొడవ చేస్తూ ఉంటే అప్పుడు వివేక్ మనీషాతో, మనీషా అన్నయ్య తన భార్యకు చీర తీసుకువస్తే నువ్వెందుకు అంతలా ఫీల్ అవుతున్నావు? అంతకి నీకు ఆ చీరే కావాలంటే వదిన అవార్డ్ ఫంక్షన్కి కట్టుకున్న తర్వాత ఎలాగో అది సెకండ్ హ్యాండ్ అయిపోతుంది కదా, అప్పుడు ఆ చీర నువ్వు తీసుకుందు గాని అని చెప్పి వివేక్ వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను వివేక్? సెకండ్ హ్యాండ్ వస్తువులు తీసుకునే దానిలాగా కనిపిస్తున్నానా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరి ఆల్రెడీ సెకండ్ హ్యాండ్ అయిపోయిన మా అన్నయ్యని నువ్వు కోరుకోవాలనుకోవడం లేదా? ఇప్పుడు చీర విషయంలో నేను మాట్లాడితే తప్పే ఉందని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనీషా ఒక్క మాట కూడా మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయి వివేక్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళంతా కలిసి నన్ను చాలా ఇరిటేట్ చేస్తున్నారు. ముందు ఆ లక్ష్మిని లేపేస్తే ఆ లక్ష్మి చావుతోనే ఈ ఇంట్లో నందన్ ఫ్యామిలీలో పతనం మొదలవుతుంది. ఆ తర్వాత ఒక్కొక్కరిని ఈ ఇంటి నుండి తరిమేసి మిత్రతో కలిసి నేను హ్యాపీగా సెటిల్ అవుతాను అని చెప్పి మనీషా అనుకుంటుంది. మరోపక్క లక్ష్మి మిత్ర తీసుకువచ్చిన చీరను కట్టుకుని ఎంతో అందంగా రెడీ అయ్యి గదిలో నుండి బయటకు వస్తుంది. మిత్ర కూడా అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతాడు. ఇక లక్ష్మి సైగ చేస్తూ ఎలా ఉంది ఈ చీర అని చెప్పి మిత్రని అడుగుతూ ఉంటుంది. మిత్ర సూపర్గా ఉన్నావని చెప్పి లక్ష్మికి సైగ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో వివేక్ అక్కడికి వచ్చి, వదిన ఈ చీర నీకు ఎంత బాగా ఉందో తెలుసా? అన్నయ్యకు నీ టేస్ట్ ఆల్రెడీ తెలుసు, అందుకే నీ టేస్ట్కి తగ్గట్టుగా ఈ చీరను తీసుకువచ్చాడు. మీ ఇద్దరిని పక్క పక్కన ఇలా నిలబెడితే సీతారాముల్లా ఉన్నారు, మీ ఇద్దరికి నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి అవార్డ్ ఫంక్షన్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మీకు నేను దిష్టి తీస్తాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. నువ్వు మరీ నన్ను ఎక్కువగా పొగిడేస్తున్నావని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ కూడా నిజంగా మీ ఇద్దరిని చూస్తూ ఉంటే చూడముచ్చటైన జంటలా ఉన్నారమ్మా, మిమ్మల్ని ఇద్దరిని ఇలా మీ అత్తయ్య చూసిందంటే ఎంత ఆనందపడేదో అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్కీ జున్ను ఇద్దరు కూడా గ్రాండ్గా రెడీ అయ్యి అక్కడికి వస్తారు. లక్కీ జున్ను ఇద్దరు రెడీ అయిపోయారా అని చెప్పి లక్ష్మి ఇద్దరిని దగ్గరికి తీసుకుంటుంది. అమ్మా నీ శారీ నాన్న తీసుకొచ్చారట కదా, చాలా బాగుంది అని జున్ను అంటూ ఉంటాడు. మా అమ్మకు ఏ చీరైనా బాగుంటుంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, లేదు మా నాన్న తీసుకురావడం వల్ల అమ్మకు ఆ చీర బాగా సూట్ అయిందని చెప్పి మా నాన్న టేస్ట్ సూపర్ అని జున్ను మిత్రని పొగుడుతుంటాడు. సరేరా మీ అమ్మా నాన్నల్ని పొగిడింది చాలు, ఇక మనం అవార్డ్ ఫంక్షన్కి వెళ్దామా అని చెప్పి జయదేవ్ అలా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక అంతా కలిసి అవార్డ్ ఫంక్షన్లో ఒక చోట కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే దీక్షితులు గారి దివ్య దృష్టికి ఏదో ప్రమాదం జరగబోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే దీక్షితులు గారు జయదేవ్కి ఫోన్ చేసి, జయదేవ్ మీరంతా ఇప్పుడు ఎక్కడున్నారు? ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఏదో ప్రమాదం జరగబోతున్నట్టుగా నాకు అనిపిస్తుంది, కానీ అది లక్ష్మికో మిత్రకో అర్థం కావడం లేదు, మీరు మాత్రం ఎక్కడున్నా చాలా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి దీక్షితులు గారు జయదేవ్ని హెచ్చరిస్తారు. దాంతో దీక్షితులు గారు ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఏమైంది నాన్న అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే దీక్షితులు గారు ఏదో ప్రమాదం జరగబోతుందని హెచ్చరిస్తున్నారు మిత్ర అని చెప్పి అంటూ ఉంటే, కాసేపు అయితే అవార్డ్ ఫంక్షన్ అయిపోతుంది, అప్పుడు మనం అంతా ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకా ప్రమాదం ఎలా జరుగుతుంది డాడ్, మీరు కూల్గా ఉండండి, ఏం జరగదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక స్టేజ్ మీద యాంకర్ మాట్లాడుతూ ఉంటుంది. ఒక ప్రముఖ వ్యక్తి లక్ష్మికి అవార్డు అందజేయడానికి స్టేజ్ మీద ఎదురు చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి స్టేజ్ పక్కన అలా ఒక చోట వెయిట్ చేస్తూ ఉండగా యాంకర్ లక్ష్మి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నామని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఇంతలో మనీషా పురమాయించిన రౌడీలు అక్కడికి వచ్చి వెనక నుండి లక్ష్మి నోరు మూసి బలవంతంగా తనని కిడ్నాప్ చేసి ఒక చోటుకి తీసుకొని వెళ్తారు. ఇక లక్ష్మి కిడ్నాప్ అవ్వడంతో స్టేజ్ మీదకి లక్ష్మి రాకపోవడంతో యాంకర్ 3 సార్లు లక్ష్మి పేరు పిలుస్తూ ఉంటుంది. ఇక మిత్ర లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో చూసొస్తాను డాడ్ అంటూ ఇక ఆ చుట్టుపక్కల అంతా కూడా లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక తను ఎక్కడా కనిపించకపోవడంతో మిత్ర ఇమీడియట్గా నాకు ఈ ఫంక్షన్ హాల్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని తెప్పించండి అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ని చూస్తాడు. ఇక అందులో లక్ష్మిని కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళిపోవడం కనిపిస్తుంది. ఆ కారు వెళ్ళిన రూట్ని బట్టి మిత్ర వివేక్ని తీసుకొని ఇక ఆ కార్ని ఫాలో అవుతూ అటువైపుగా వెళ్తూ ఆ చుట్టుపక్కల మొత్తం కూడా లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. రౌడీలు లక్ష్మిని ఒక చోట కట్టి పడేస్తారు. ఇక అలా లక్ష్మి వదలండి, నన్ను వదలండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. లక్ష్మిని అక్కడ కట్టిపడేసిన తర్వాత రౌడీలు సిగరెట్ తాగడం కోసం అని చెప్పి బయటకు వెళ్తారు.
లక్ష్మిని బలవంతంగా ఆ రౌడీలు లాక్కుపోయేటప్పుడు తన చేతి గాజులు పగిలి ఒక ఇంటి దగ్గర పడిపోతాయి. దాంతో అటువైపుకు వచ్చిన మిత్రకు ఆ గాజులు కనిపిస్తాయి. ఇవి ఖచ్చితంగా లక్ష్మి చేతి గాజులే అని చెప్పి వాటిని గుర్తుపట్టి ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళేసరికి లక్ష్మిని రౌడీలు ఆ బిల్డింగ్లో కట్టి పడేసి ఉంచుతారు. ఏమండి, కొంతమంది నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక మిత్ర లక్ష్మి కట్లు వేపుతూ ఉండగా అప్పుడే రౌడీలు అక్కడికి వచ్చి మిత్రని వివేక్ని కొడుతూ ఉంటారు. ఇక మిత్ర వివేక్ ఇద్దరు కలిసి ఆ రౌడీలను కొడుతూ ఫైట్ చేస్తూ ఉంటారు. లక్ష్మి కూడా అక్కడున్న కర్ర తీసుకొని రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళలో ఒక రౌడీ లక్ష్మిని కత్తితో పొడవబోతూ ఉండగా ఇక మిత్ర లక్ష్మికి అడ్డు రావడంతో ఆ రౌడీలు మిత్రని పొడి చేస్తారు. ఇక దాంతో లక్ష్మి మిత్రగారు అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక మిత్రకు ఆ కత్తిపోటు లోతుగా దిగడంతో రక్తం కారిపోతూ ఉంటుంది. వివేక్ లక్ష్మి ఇద్దరూ కలిసి మిత్రని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక ఆ విధంగా లక్ష్మిని కాపాడి మిత్ర అయితే ప్రాణాపాయ స్థితిలో ఉంటాడు.